V S ninety nine news కి స్వాగతం. కూకట్పల్లిలో కైతలాపూర్లోని ప్రయాణిస్తున్న కారులో ఒక్కసారిగా చెలరేగిన మంటలు. కైతలాపూర్ నుండి మూసాపేటకు వెళ్తూ ఉండగా చోటు చేసుకున్న ఈ ఘటన. డ్రైవర్ అప్రమత్తతతో తప్పిన పెను ప్రమాదం. ట్రావెల్స్ కు చెందిన షిఫ్ట్ డిజైర్ టూర్ లోని టూర్ కారులోని షార్ట్ సర్క్యూట్ ద్వారా మంటలు చెలరేగాయి. కారు నుండి ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో చుట్టుపక్కల ఉన్నవారు భయభ్రాంతులకు గురయ్యారు.
అరే వాటర్ కొట్టాలా బాబు, ఎవరు లేడా? వాటర్ కొట్టిండు కానీ ఏ సరిపోదు, అది ఏడో కొడతాడు.
కైతలాపూర్ రోడ్లో
ఏ.
కారు కాలుతున్న.